హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో చెప్పా కదా ట్రెక్కింగ్కి వెళ్ళామని. ఇప్పుడు అక్కడికి వచ్చేసామండి. ఇదే వ్యూ పాయింట్, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఒక 1 కిలోమీటర్ ఉంటుందండి, నడవాలి. పైకి గుట్టలాగా ఉంటుంది. ఇదే వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుండి చూస్తే అనంతగిరి హిల్స్ మొత్తం కనిపిస్తుంది. మార్నింగ్ అరౌండ్ 8:30 అవుతుంది అనుకుంటా. పైకి ఎక్కాము. ఇక్కడ నుండి చాలా బాగుంది సీనరీ మాత్రం. చాలా చూస్తుంటే చూడాలనిపించింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ సెల్ఫీ వీడియో తీసుకున్నాము. ఇక్కడ సన్ రైజ్ కూడా చాలా బాగా కనిపించిందండి మార్నింగ్ 8-8:30 టైంకి. మాకైతే చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.